ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, మదర్స్ డే శుభాకాంక్షలు. మరి మా బాబు కడుపున పడటం ఫస్ట్ గుండా బాబు పుట్టే ఇబ్బంది ఏంటి, ఎంత బాధపడ్డానో, నాకు బాబు కలగటం ఎంత ఆనందం అనేది ఒక వీడియో పెట్టాను, చూసారా? ఆ వీడియో తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. బాబుకైతే చాలా ఇబ్బంది పడ్డామని చెప్పాను కదా, నొప్పులకు మందులు పెట్టారు, ఆ నొప్పులు వల్ల బాబు డెలివరీ అయ్యిందని. మరి అయితే ఒక సంవత్సరం అవ్వేటప్పటికే పాప కడుపున పడింది, పెద్ద పాప. అయితే అప్పుడు కూడా డాక్టర్ గారు అసలు కదలటానికి లేదన్నారు. 8వ నెలలో డెలివరీ అయిపోయేలాగా ఉన్నది అని అన్నారు. అని హాస్పిటల్లోనే ఉండిపోమన్నారు. ఉండిపోమంటే రెండో డెలివరీకి అప్పుడు మా అక్క, నేను హాస్పిటల్లో ఎంత భద్రంగా మీరు చూస్తారో మా చెల్లిని నేను అలా చూసుకుంటాను అని నాకు మూడు పురుళ్ళు కూడా మా అక్కే పోసి చేసిందండి. మా అక్కే చూసింది, నేను చూసుకుంటానండి అని డాక్టర్ గారికి హామీ ఇచ్చి మా అక్క పువ్వుల్లో పెట్టి చూసుకుంది నన్ను. అలా కదలకూడదన్నమాట, ఏమీ చేయకూడదు, అలా పడుకునే ఉండాలి. అప్పుడు 8వ నెల వత్తదనగా హాస్పిటల్లో జాయిన్ అయిపోమన్నారు. నెల 15 రోజులు ఉన్నామండి హాస్పిటల్లో. 7వ నెలలోనే జాయిన్ అయిపోయాం. అంటే 7వ నెలనే డెలివరీ అయిపోయేలా ఉన్నదని చెప్పి ఆవిడ ఉంచేశారనమాట. జాయిన్ అయిపోతే ఇంక అక్కడేనండి, ఇంట్లో ఎలా వంట చేసుకుని వండుకుని తింటూ ఉంటాము. అలాగే కృష్ణాల పొయ్యి ఉండి, ఇంత స్టవ్ ఉండేదనమాట, కృష్ణాల పొయ్యి స్టవ్, అది ఇంత ట్యాంక్ ఉండేది, అందులో 2 లీటర్లు 3 లీటర్లు కిరసనాలు పట్టేది. అది గాలి కొడతారన్నమాట. ఇప్పుడు గ్యాస్ మంట ఎలా వస్తుంది అలానే వస్తుంది, వంట కూడా తొందరగానే అయిపోతుంది. అది అంటే మా వారు మెకానిక్ వల్ల చేశారు అనుకుంటానండి, నాకు అది సరిగ్గా తెలియదు. తర్వాత ఎవరో అడిగారు, హోటల్లో ఏదో పెట్టుకుంటే ఇచ్చేసాను. అయితే ఆ స్టవ్ పెట్టేసుకుని ఇంకా చక్కగా అన్నీ మా అక్క వంట చేసుకోనాకు ఉంటుంది కదండి, అక్కడ హాస్పిటల్లో షెడ్ ఉంటుంది కదా, చక్కగా వండేసి రూమ్లోకి తెచ్చేసుకుని కూర్చొని తినడం, ఇంక మధ్యాహ్నం సరదాగా ఉండటం, హాల్లో కూర్చుని ఇంక ఇలాగే ఇంట్లో ఉన్నట్టుగా చక్కగా ఆ నెల గడిచిపోతుంది. ఇంక రేపు పొద్దున్న 9వ నెల వస్తుంది అనగా డాక్టర్ గారు డెలివరీ అవ్వకుండా ఉండేటట్టు మందులు వాడిస్తూ ఉన్నారన్నమాట నా చేత. ఆ మందులు 9వ నెల వచ్చిన మర్నాడు ఆపేశారు. నొప్పులు వచ్చేసి పురుడు డెలివరీ అయిపోతుంది అన్నమాట అండి. అలా ఉన్నాయి సూచనలు. అందుకు ఆవిడ ఏం చేశారంటే ఫస్ట్ నుంచి కూడా మరి డెలివరీ అవ్వకుండా ఆగటానికి మందులు ఆవిడ మామూలుగా గర్భవతి వాడే మందులే కాకుండా ఎత్తు ఉన్నారనమాట. అప్పుడు మందులు ఆపేశారు. 9 వచ్చింది ఈ రోజుకి, సరే ఈ మందులు ఆపేద్దామని. అంటే మందులు ఏంటంటే వేసుకుంటే ఇంకా ఇప్పుడు పడుకొని ఉండటమే, మగతగా ఉంటుంది, పడుకొని ఉండటమే, ఏదో ఒకటి తినటం, పడుకొని ఉండటమే. ఆ రోజు ఆపేశారు. ఆపేసిన తర్వాత మర్నాడు కొంచెం అటు ఇటుగా ఉంది, కొంచెం ఏదో నీరసంగా అనిపించిందండి. మూడో రోజు 9వ నెల వచ్చింది కదా, మూడో రోజు మా అక్క, ఆ రోజు ఆదివారం అండి. మరి మా అక్క చక్కగా చికెన్ కూర వండేసి, చికెన్ కాదండి మటన్ వండేసి చారు పెట్టి భోజనం 11 అయ్యేటప్పటికే పెట్టేసిందండి. భోజనం పెట్టేసింది. అక్క కొంచెం నొప్పిగా ఉంది నాకు, కడుపులో సురుకు సురుకుమంటుంది అక్క అంటే, అంటుందా రాని నొప్పి అనేసి నవ్వుకుని మా అక్క గబుక్కుని వెళ్ళిపోయింది. డాక్టర్ మరి చిన్నదండి హాస్పిటల్, పెద్దది కాదు, మనం పిలిస్తే పలికేలాగా ఉంటుంది. ఒక అర డజన్ గదులు ఉంటాయి, 2 హాళ్ళు ఉంటాయి అంతే. అయితే ఉన్న పేషెంట్లతో అయ్యి బాగా సరదాగా ఒకలాగా ఉండేవాళ్ళం. అయితే అప్పుడు వెళ్తే డాక్టర్ గారు అంటే భోజనం పెట్టేసింది కదా 11ంటికి వస్తుందా అయితేని డాక్టర్ గారు భోజనానికి వెళ్ళేటప్పుడు వచ్చి చూసి వెళ్ళమందామని ఈ మా అక్క ఈయనైతే 12 అయ్యేటప్పుడు మా వారి భోజనాలు చేసేసి మా అక్క అన్నీ కడిగేసుకుని చోట పెట్టుకునేటప్పుడు ఒంటి గంట అయింది. ఒంటి గంటకి డాక్టర్ గారు భోజనానికి వెళ్తారు. ఇంకొంటి గంట అవుతుందనగా డాక్టర్ గారండి మా చెల్లికి నొప్పిగా అనిపిస్తుంది అన్నది. అంటే అవునా అనేసి డాక్టర్ గారు గబగబా భోజనానికి వెళ్ళకుండా వచ్చి ఇలా చూసి పొట్ట మీద, అమ్మో నేను భోజనానికి వెళ్ళి వచ్చే వరకు ఆగుతూ డెలివరీ అయిపోతుంది అని గబుక్కుని ఆవిడ ఇద్దరు బండి మీద వెళ్ళి భోజనం చేసి వచ్చేవారు. ఇల్లు ఏరో చోటమటండి డాక్టర్ గారు వెళ్ళి వచ్చేవారు. గబుక్కుని వెళ్ళి ఆవిడ ఒక్క 10 నిమిషాలు గ్యాప్ లేకుండా భోజనం చేసి వచ్చేసారు. వచ్చి మళ్ళీ చెకప్ చేశారు, తీసుకెళ్ళారు, మళ్ళీ ఎక్కించారండి. పాప పుట్టేసింది. అసలు పెద్ద నొప్పులు తెలియదు నాకు, ఇబ్బంది అనిపించలేదు, ఏమీ లేదండి, మామూలుగా నార్మల్ నొప్పులు. కానీ తల్లిగా అప్పుడు భరాయిస్తాంలేండి, ఆ నొప్పులు సులువుగా చెప్పడానికే ఉంటుంది కానీ ఎముకలన్నీ ఇరిగిపోయే ఉంటాయండి. ఎంత సావంచులకి వెళ్తేనే కానీ బిడ్డకి జన్మనివ్వటం జరగదు. కానీ ఎంత బాధపడి సావు బతుకుల మధ్యకి వెళ్ళి వచ్చినప్పటికీ ఇంకో బిడ్డకి జన్మనివ్వటానికి రెడీ అవుతుందండి. అమ్మ అంటే అమ్మే, అమ్మ ప్రాణమైనా ఇస్తుందండి. అది తెలుసుకోవాలండి పిల్లలు, అందరూ తెలుసుకోండి. అంత కష్టపడింది అమ్మ మీరు పుట్టలేదు. మదర్స్ డే రోజన్నా అమ్మని గుర్తు చేసుకోండి. మదర్స్ డే రోజన్నా అమ్మతో మాట్లాడండి. అమ్మ లేనప్పుడు మాట్లాడదామని అనుకుంటే అమ్మ పలకదు కదా. అమ్మ ప్రాణంతో ఉండగా మాట్లాడితే ఆనందిస్తుంది కదా. అమ్మ అని పలకూడదా? ఒక్కొక్కళ్ళు ఉన్నారంటే 2 సంవత్సరాలు అయిపోయినా అమ్మ అని పిలటం మానేసి 2 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. తప్పు కదండి. మరి వాళ్ళ పిల్లలు అలా కనుక వాళ్ళతో ఉంటే ఇప్పుడు బాధపడే బిడ్డ బాధపడలేదని తల్లి ఉంటే అంతకు 100 రెట్లు వాళ్ళు బాధపడరా? తప్పు కదా. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అమ్మతో మాట్లాడాలి.
అమ్మ తప్పు చేస్తే క్షమించాలి. ఘోరమైన తప్పులు చేసిన తల్లిని బిడ్డల కడుపులో పెట్టుకోవటం లేదంటారా? తెలియక ఒకవేళ అమ్మ ఏదన్నా బాధపడి అంటే పగపడతారా, బాధ పెడతారా? కాదండి, అమ్మ అమ్మే. అమ్మా అని పిలిస్తే చాలు. అమ్మకి మీరు ఏమీ పెట్టొద్దు, అమ్మకి ఇచ్చేది అది ఒకటే. మీ అందరికీ చేతులెత్తి దండం పెడతాను. అమ్మ అని అమ్మ ఉండగా నోటారా పిలవండి. మీరు ఎంత బాగా ఉంటే మీ పిల్లలు మీకు అంత బాగా ఉంటారు. ఒక అమ్మగా నేను ఇదే చెప్తున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.